హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో నా కొత్త new tripod and ring light అండి. దీని యొక్క అన్బాక్సింగ్ మరియు రివ్యూ మరియు ఎలా మనం దీన్ని సెట్ చేసుకోవాలో చూసేద్దామండి. నాలాంటి కొత్త క్రియేటర్స్కి మంచి యూస్ఫుల్ ఐటమ్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం మొదట్లోనే ఇలా లో కాస్ట్ tripod తీసేస్తూ ఉంటామండి. ఇవి అస్సలు పనికి రావండి. అనుభవంతో చెప్తున్నానండి. అస్సలు ఫోన్స్ అనేవి నిలబడదనమాట. నా ఫోన్ అయితే ఎన్నిసార్లు పడిపోయిందో, నా స్క్రీన్ కూడా డ్యామేజ్ అయిపోయిందండి. అందుకే నేను ఇలా కొత్త ట్రైపాడ్ మరియు రింగ్ లైట్ కొనుక్కున్నానండి. మనం ఎంత వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వీడియో యొక్క క్వాలిటీ మరియు లైటింగ్ ఉంటేనే అండి ఆడియన్స్ చూస్తారన్నమాట, స్కిప్ చేయరు. అదే మనం వీడియో లైటింగ్ లేకపోతే స్కిప్ చేసేస్తారండి. అందుకే మనం వేళ్ళ పెట్టి ఫోన్స్ కొనే బదులు ఇలా చాలా సింపుల్గా లో కాస్ట్లో ఇలా ట్రైపాడ్ మరియు రింగ్ లైట్ తీసుకొని మన వీడియోస్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అనేది ఇలా మనం చేయడం వల్ల మన వీడియో లైటింగ్ మరియు క్వాలిటీ పెంచుకోవచ్చండి. నా పాత ట్రైపాడ్ జస్ట్ 300 అండి. అది అస్సలు లైఫ్ రాలేదన్నమాట. ఫోన్స్ అయితే చాలాసార్లు పడిపోయింది. అందుకే నేను లైఫ్ కోసం ఇలా చాలా సింపుల్గా జస్ట్ 499 రూపీస్లో ఇలా నేను ఒక మంచి ట్రైపాడ్ మరియు రింగ్ లైట్ కొనుక్కున్నానండి. దీని పేరు Osaka 10 inch ring light అండి. ఇది నేను అమెజాన్లో 1499 రూపీస్లో కొన్నానండి. చాలా మంచి ట్రైపాడ్ మరియు రింగ్ లైట్ అన్నమాట. మరియు లో కాస్ట్ కూడా. ఇలా స్టాండు తర్వాత ఇలా ఒక బాక్స్లో రింగ్ లైట్ ఇచ్చారనమాట. చాలా మంచిగా చేశారండి. ప్యాకేజ్ మాత్రం ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదండి. చాలా బాగా చేశారు ప్యాకేజింగ్. ఇలా ఒక రింగ్ లైట్ తర్వాత ఇలా 3 ఇచ్చారండి. ఒకటి ఫోన్ హోల్డర్ మనం సెట్ చేసుకోవడానికి, ఇంకొకటి రింగ్ లైట్ సెట్ చేసుకోవడానికి, ఇంకొకటి ఇలా ఫోన్ హోల్డర్ అండి. ఇలా 3 ఇచ్చారండి. తరువాత స్టాండ్ అండి. చాలా వైట్గా ఉందండి, చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గాను ఉందండి. బరువు కూడా చాలా బాగుందండి. ఇది కుకింగ్ చేసే వాళ్ళకి లేదా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసే వాళ్ళకి మనం టేబుల్ మీద లేదా కిచెన్లో చేస్తూ ఉంటాం కదండి, అలా మనం స్టాండ్ పైన పెట్టి చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా చాలా సింపుల్గా ఇలా హైట్ అయిన ట్రైపాడ్ తీసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. మనం చాలా బాగా అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చండి. చాలా బాగుంది, బరువుగా కూడా ఉందండి, చాలా లైఫ్ వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని ఎలా సెట్ చేసుకోవాలో చూసేద్దామండి. చూడండి, స్టాండ్ ఇలా ఉంటుందన్నమాట. పైన ఇలా మనం ఫస్ట్ ఇలా పైన ఒక క్యాప్ లాగా ఉంటుందండి. ఇలా మనం తీసుకోవాలన్నమాట. ఇలా మనం రింగ్ లైట్ సెట్ చేసుకోవడానికి ఇలా అడ్జస్టబుల్ స్క్రూ లాగా ఇచ్చింటారండి. ఇలా మనం దీన్ని తీసుకొని ఇలా ఇది ఓపెన్లో ఉంటుందండి ముందుగానే. ఇలా మనం ఫస్ట్ దీనికి స్టాండ్కి మనం బాగా బిగించుకొని ఇలా తిప్పుకోవాలండి. చాలా బాగా ఈజీగా మనం వేసేయచ్చండి. అంతే, చాలా సింపుల్.
ఇలా మనం వేసిన తర్వాత ఇలా ఒక స్క్రూ ఉంటుంది కదండి ఎక్స్ట్రా, దీన్ని మనం ఇలా తిప్పుకోవాలి అంతే అండి. అలా మనం తిప్పుకోవడం వల్ల అది బాగా సెట్ అవుతుందండి, గట్టిగా ఉంటుంది, రాదనమాట, అటు ఇటు కూడా కదలదండి. చాలా బాగా ఇలా మనం సెట్ చేసుకోవాలి ఇలా తిప్పుకుంటూ, అంతే అండి. ఇది ఇప్పుడు కదలదనమాట. ఇప్పుడు రింగ్ లైట్ తీసుకొని ఇలా మనం సెట్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక టర్నింగ్ స్క్రూ లాగా ఇచ్చింటారండి. ఇక్కడ మనం తిప్పుకోవాలంతే. మనం ఇలా సెట్ చేసి అది బాగా టైట్గా కూర్చుంటుందండి. మనం ఎటువంటి దీన్ని మనం టర్నింగ్ చేయకుండా రింగ్ లైట్ను ఆ స్క్రూని మాత్రం ఇలా మనం తిప్పుకుంటే చాలండి, చాలా బాగా ఫిట్ అయిపోతుందన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కింద పడకుండా ఉంటుందండి. చాలా గట్టిగా ఉందండి. చూడండి, ఇలా నేను నిలబెట్టాను. ఇలా మనం కింద బాగా సెట్ చేసుకోవాలంటే ఇలా ఓపెన్ చేసుకోవడానికి క్లిప్స్ ఇచ్చారనమాట. పైన కూడా ఒకటి ఇచ్చారండి. 7 ఫీట్ ఉందండి, మనకంటే హైట్గా ఉంటుందండి. మనం ఎంత హైట్లో పెట్టి కూడా మనం వీడియోస్ తీయచ్చండి. చాలా బాగుంది. చూడండి, కింద ఇలా ఉంది కదా, ఇలా తీసుకొని మనం ఇక దీన్ని అడ్జస్ట్ చేసుకోవడమే అండి. స్టాండ్ అనేది చాలా బాగా ఇలా కూర్చోవడానికి నిలబడడానికి చాలా బాగా ఇచ్చారండి. ఇలా మనం క్లోజ్ చేసుకోవడం, ఓపెన్ చేసుకోవడానికి రెండు ఇలా క్లిప్స్ ఇచ్చారండి. చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇప్పుడే ఇది కొద్దిగా లూజ్ అవ్వడానికి చాలా రోజులు అవుతుంది. అసలు చాలా టైట్గా ఉందన్నమాట. అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా లైఫ్ కూడా వస్తుందన్నమాట. కింద పడిపోకుండా చూడండి ఎంత బాగా ఇచ్చారో, అటు ఇటు మరియు మిడిల్లో కూడా బాగా ఇచ్చారండి. ఇప్పుడు ఇవి మనం సెట్ చేసుకుంటామండి స్టాండ్ పెట్టుకోవడానికి ఫోన్ హోల్డర్ అనేది. ఇలా మనం ఫస్ట్ ఇలా టీ స్టాండ్ లాగా ఇచ్చింటారండి. దీన్ని మనం ఇలా స్క్రూ వేసుకొని అక్కడ సెట్ చేసుకోవాలి రింగ్ లైట్కి. ఇలా సెట్ అయిందండి. ఇప్పుడు దీని మీద ఇలా మనం ఫోన్ హోల్డర్ను సెట్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుందండి. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా మనం వేసుకోవచ్చు. ఇదైతే మనం హారిజాంటల్గా మరియు వెర్టికల్గా పెట్టుకోవచ్చండి. ఈ ఫోన్ హోల్డర్కి 2 సైడ్స్ ఇలా స్క్రూ ఇచ్చారండి. ఒకటి మనం వెర్టికల్గా మరియు హారిజాంటల్గా వీడియోస్ తీయడానికి చాలా ఈజీగా ఇలా స్క్రూ ఇచ్చారండి. మనం ఎటువంటి దీన్ని మూవ్ చేసే పని లేకుండా చాలా ఈజీగా మనం ఇలా సెట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ అండి, మనం కుకింగ్ వీడియోస్ లేదా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసేటప్పుడు ముందర మనం ఇలా ఫోన్స్ ముందరకి ఇలా పెట్టి మనం వీడియోస్ తీస్తూ ఉంటాము. ఇలా డౌన్ చేసి ఇలా ఒక స్క్రూ ఇచ్చారండి. దీన్ని మనం ఇలా డౌన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఇలా స్క్రూ ఇచ్చారనమాట. చాలా ఈజీగా ఇలా మనం డౌన్ చేసుకోవచ్చండి, లేదా ఇలా స్ట్రైట్గా కూడా చేసుకోవచ్చండి. లైటింగ్ అనేది చాలా బాగా పడుతుందన్నమాట ఇలా మనం డౌన్ చేసుకోవడం వల్ల. ఇలా మనం డౌన్ చేసి స్క్రూని టైట్ చేయడమే అండి. చాలా ఫిట్గా ఉంటుంది.
ఇలా లైటింగ్ ఆన్ చేసుకుంటామండి. ఇలా లైటింగ్కు మనకు ఇలా వైర్ ఇచ్చింటారనమాట, ఇలాంటిది ఇవ్వరనమాట. మన ఫోన్ ఛార్జర్సే చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం కనెక్ట్ చేసుకొని ఇలా వేసుకుంటేనే అండి లైట్ అనేది ఆన్ అవుతుందన్నమాట. మనం కరెంట్లో వేసిన తర్వాతనే ఇది ఆన్ అవుతుందండి. ఇలా మనం ఆన్ చేసేటప్పుడు రెడ్ లైట్ ఉంది కదండి, ఇది ఆన్ అండ్ ఆఫ్ బటన్ అనమాట. చూడండి, ఇందులో అయితే 3 కలర్స్ ఉంటాయండి. షేడ్స్ అనేది లైట్ షేడ్స్, అవైతే వామ్ మరియు న్యాచురల్ మరియు లైట్ షేడ్స్ అన్నమాట. ఇలా మనం 3 టైప్స్గా మార్చుకోవచ్చండి. చూడండి, చాలా బ్రైట్గా ఉంది. ఇలా మనం లైటింగ్ మార్చుకోవాలంటే ఇలా ఉంది కదండి యారో మార్క్ అనేవి, ఇలా మనం క్లిక్ చేసుకుంటే చాలండి, నెక్స్ట్ షేడ్ వస్తుందన్నమాట. ఇలా మనం షేడ్స్ అనేవి మార్చుకోవచ్చండి ఆ యారో మార్క్ దగ్గర. చూడండి, ఇక్కడ ఫోన్లో అయితే కనబట్టలేదు, నాకు బాగా కనిపిస్తుందండి. ఇలా మనం లైట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలంటే ప్లస్ బటన్ అమకాలండి. చూడండి, ఇలా. ఒకవేళ మనం తగ్గించుకోవాలంటే మైనస్ అండి. చూడండి, మీరే చూస్తున్నారు. చూడండి, లైటింగ్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇలా మనం చాలా ఈజీగా ఇలా మనం బ్రైట్నెస్ పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు అండి. ఇలా మనం వీడియో క్వాలిటీ అనేది పెంచుకోవచ్చు అండి లైటింగ్తో. చాలా సింపుల్గా వీడియో కూడా చాలా బాగా క్లారిటీగా మరియు క్వాలిటీగా ఉంటుందండి, లైటింగ్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఇలా మనం షేడ్స్ మార్చుకోవచ్చండి. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా మనం హైట్స్ పెంచుకోవచ్చండి. 7 ఫీట్ కంటే చాలా ఎక్కువగా ఉందండి ఈ ట్రైపాడ్ మాత్రం. చాలా సింపుల్గా ఇలా మనం మన వీడియోస్ని మన క్వాలిటీ మరియు లైటింగ్ పెంచుకోవచ్చండి ఈ ఒక్క ట్రైపాడ్ మరియు రింగ్ లైట్తో. తప్పకుండా ట్రై చేయండి. నాలాంటి కొత్త యూట్యూబర్స్కి మంచి ట్రైపాడ్ స్టాండ్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.